అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలన్నమాట. ఇక ఏపీలో అయితే మరొక 3 రోజుల్లో ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రాబోతోంది. ఇక ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత మనకు ఏపీలో ఆల్రెడీ విడుదల చేసినటువంటి పథకాల డబ్బులు రైతులకు జమ అవుతుందా, జమ కాదా అని రైతన్నలందరూ కూడా అడుగుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసిందండి. మనకు ఇప్పటి వరకు విడుదల చేసిన డబ్బులను అయితే జమ చేస్తారా, జమ చేయరా అనే సమాచారాన్ని అయితే అందించడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది అంటే మనకు రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి 2000 రూపాయలు, ఇక సున్నా వడ్డీకి సంబంధించి వారు తీసుకున్నటువంటి రుణాలను బట్టి వారికి 5500 రూపాయలు, అలాగే మనకు ఉచిత పంటల బీమా నుంచి వారు తీసుకుంటున్నటువంటి మనకు అంటే నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి 15,000 రూపాయల నుంచి కూడా డబ్బులు అయితే విడుదల చేసిందండి. కానీ ఇక్కడ మనకు జరిగింది ఏంటంటే మనకి డబ్బులు విడుదల చేశారు, ఇక 3 రోజుల్లో ఎన్నికల కోడ్ అనేది రాబోతుంది. ఈ నేపథ్యంలో ఎన్నికల కోడ్ అనేది వస్తుంది కదండి, మాకు ఈ డబ్బులు పడతాయా పడవా, ఇంకా మాకు డబ్బులే జమ కాలేదని రైతు సోదరులందరూ అడుగుతున్నారు. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒకటే ప్రకటన అయితే చేసిందండి. ఖచ్చితంగా ఈ డబ్బులన్నీ కూడా ముందుగానే విడుదల చేశాం కాబట్టి ప్రతి రైతుకు అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాకు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. రైతులు ఇందులో ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులను అయితే విడుదల చేస్తామని కూడా సీఎం జగన్ గారు అయితే తెలిపారు. ఇది రైతులకు సంబంధించి రైతు పథకాలకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.